అందరికీ రామ్ రామ్ అండి. ఈరోజు అయితే మా నానమ్మ చేతి వంట సోరకాయ వంట మీకు చూపిస్తున్నానండి. అందుకోసం అయితే వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని దాన్ని కూడా పేస్ట్ లాగా చేసుకోవాలండి, మూడు కలిపి. ఆ పేస్ట్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలండి. బౌల్లో తీసుకున్న తర్వాత కడాయి పెట్టి ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మెంతులు ఫస్ట్ వేసుకోవాలండి. మెంతులు తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి పేస్ట్ అవన్నీ వేసుకొని అయితే పోపు దినుసులు వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలండి. ఇవి వేసుకొని కొంచెం సేపు అయితే కలుపుకోవాలి. ఎందుకంటే పచ్చి స్మెల్ పోయే వరకు అయితే మనం కలపాలి. ఇట్లా కలుపుకున్న దాంట్లో పచ్చి స్మెల్ పోయిన తర్వాత సోరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మగ్గిపోయాయండి. మగ్గిపోయిన తర్వాత చూడండి, మగ్గిపోయిన తర్వాత సోరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు సోరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ కలపాలండి. అట్లా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. మగ్గాయి. మగ్గిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేసుకొని కలుపుకొని మళ్ళీ కొంచెం సేపు మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మళ్ళీ దాంట్లో టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలి.
మగ్గిన తర్వాత కొంచెం తర్వాత మెంతి ఆకు వేసుకోవాలండి. కొంచెం కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మా నానమ్మ చేసేదండి ఇలాంటి కర్రీ అయితే చాలా బాగా వచ్చేది. ఒక ముద్ద తినేటోళ్ళు రెండు ముద్దలు ఎక్కువగా తినేస్తారండి. ఒకసారి మీరు ఈ కర్రీ అయితే ట్రై చేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఇట్లా పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసి పేస్ట్ చేసుకొని చేసుకున్న సొరకాయ కర్రీ అయితే సూపర్ సూపర్గా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. చూడండి, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది.